బీసీలను దగా చేసింది కాంగ్రెస్ పార్టీ అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు పర్యటించారు. రాష్ట్ర అధ్యక్షునిగా మొదటిసారి జిల్లా కేంద్రానికి రావడంతో బీజేపీ శ్రేణులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా వ్యవసాయ ఆధారిత ప్రాంతమని, కాంగ్రెస్ పార్టీ కృత్రిమ యూరియా కొరత సృష్టిస్తూ కేంద్రంపై ఆరోపణలు చేస్తున్నాయని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రైతులకు స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో రైతు భరోసా ఇచ్చారని పేర్కొన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వలేక కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో నాటకాలాడుతుందని పేర్కొన్నారు. సన్న రకం బియ్యం పంపిణీ విషయంలో మెజారిటీ శాతం కేంద్ర ప్రభుత్వానిదే వాటా ఉందని, రానున్న రోజుల్లో బీసీలకు న్యాయం చేసే పార్టీ bjp party అని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇప్పుడు బీజేపీ వైపు చూస్తున్నారంటూ పేర్కొన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సమక్షంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు నల్లా మనోహర్ రెడ్డి పెద్దపల్లి నియోజకవర్గ తన కార్యకర్తలతో బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
యువకులు కానీ వాళ్ళు పడుతున్న యాతన ఈరోజు నిజంగా ఎంతో ఇంతో కాదు. ఇప్పుడే చెప్పారు పెద్దలు, ఇక్కడ ఇది ఒక రైతులకు సంబంధించినటువంటి కాన్స్టిట్యూన్సీ, ఇక్కడ ఎక్కువ వ్యవసాయం చేసేటటువంటి ప్రజలు ఉంటారు. మరి ఈ వ్యవసాయంలో ఉన్నటువంటి ఒక సంబంధించినటువంటి యూరియా, అదేవిధంగా డిఏపి ఎరువులు చాలా ముఖ్యమైనవి. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము యూరియా సరైనటువంటి పద్ధతిలో ఈరోజు రైతులకు అందేక ఈరోజు ఎరువుల దుకాణంలో ఏ యూరియా అయితే కొరత ఉన్నదో దానికి కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వమే. కేంద్ర ప్రభుత్వం నుంచి ఈరోజు యూరియా దాదాపు వీళ్ళకు ఎక్కువ ఇచ్చినప్పుడు కూడా.